Hello all, welcome back to our channel Selva Talks. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మేము సరదాగా అలా మా ఫ్యామిలీతో కలిసి పెంచల కోనకైతే వెళ్తున్నాము. పెంచల కోనలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే చాలా ఫేమస్ అండి. కాళహస్తి నుంచి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి మాకైతే 2 అవర్స్ జర్నీ అయితే ఉంది. ఎప్పుడో చిన్నప్పుడైతే ఈ టెంపుల్కి వెళ్ళాను. మళ్ళీ ఇలా మా ఫ్యామిలీతో కలిసి ఈ టెంపుల్కి వెళ్ళడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడైతే మా రోషికి ఆకలి అయితే వేస్తుంది, సో మిల్క్ అయితే తాగుతోంది. అలా మా జర్నీ కంటిన్యూ అవుతుండగా మేము వెంకటగిరికి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడైతే పోలేరమ్మ టెంపుల్ అయితే చాలా ఫేమస్. ఇక్కడ జాతర కూడా జరుగుతుంది. జాతర టైంలో అయితే ఫుల్ రష్గా ఉంటుందంట ఈ టెంపుల్ అయితే మాత్రము. సో నేను ఎప్పుడు ఈ విజిట్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. నేను ఒక్కసారి అయితే టెంపుల్ అయితే వెళ్ళి చూసేసి వద్దాం రండి. టెంపుల్ రోడ్ అయితే రీచ్ అయిపోయాము. మీకు కనిపిస్తుంది కదా, ఇదైతే టెంపుల్ ఆర్చ్ అండి. సైడ్న చిన్న చిన్న షాప్స్ అయితే ఉన్నాయి. నాకైతే టెంపుల్ రోడ్ చాలా బాగా నచ్చింది. ఏదో పాతకాలపు వింటేజ్ రోడ్ లాగైతే అనిపిస్తుంది. అండ్ మేమైతే ఇక్కడ కార్ పార్క్ చేసుకుని నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. వెంకటగిరిలో చాలా మందికి ఫస్ట్ గుర్తొచ్చేది అయితే వెంకటగిరి శారీసే కదండి. ఇక్కడైతే పట్టు శారీస్ చాలా ఫేమస్. దీన్ని స్పెషల్గా వెంకటగిరి పట్టు అని కూడా అంటారు. ఈ వెంకటగిరి శారీస్కి అయితే ఒక స్పెషల్ ఐడెంటిటీ అయితే ఉంది. చాలా ఇయర్స్ నుంచి అయితే ట్రెడిషనల్గా వీవింగ్ అయితే చేస్తారంట. అలాగే ఇక్కడ వెంకటగిరి ఫోర్ట్ కూడా ఉంది. ఒక్కసారి అయితే మీరు చూసేయండి. ఇదైతే చాలా ఫేమస్ ఈ ఊర్లో. మేమైతే అమ్మవారి దర్శనం అయితే చేసేసుకున్నాము. దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. క్రౌడ్ కూడా చాలా తక్కువగానే ఉంది. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకుని అయితే మేము పెంచల కోనకి అయితే బయలుదేరిపోయాము. ఇంకా మా జర్నీ అలా సాగుతుండగా రోషి అయితే ఇక్కడ బెలూన్స్తో ఆడుకుంటుంది. యాక్చువల్గా పెంచల కోనకి వెళ్ళే రోడ్ అయితే చాలా బాగుంది, ఫుల్ గ్రీనరీనే. ఇంకా ఆల్మోస్ట్ మేమైతే పెంచల కోనకి దగ్గరలో అయితే వచ్చేసాము. ఇదేనండి పెంచల కోన టెంపుల్ రోడ్డు. రోడ్డుకి సైడ్ అంతా షాప్స్ అయితే ఉన్నాయి. మేము వెళ్ళేసరికి అయితే 6:30 అయితే అయిపోయింది. ఈ టెంపుల్ హిస్టరీ ఏంటంటే, పురాణాల ప్రకారం హిరణ్యకశ్యపుని సంహరించిన తర్వాత స్వామివారు ఉగ్రరూపం తగ్గి శాంతి స్వరూపంలో ఇక్కడైతే కొండపైన వెలిసారంట. దీన్ని పెనుసుల అని కూడా అంటారు. పెనుసుల అంటే పెద్ద రాయి. పెద్ద రాళ్ల మధ్య ఈ స్వామి వెలిసినందుకైతే ఈ ప్రాంతాన్ని పెంచల కోన అని పిలవడం అయితే స్టార్ట్ చేశారు. ఈ టెంపుల్ చుట్టూరు అయితే కొండలు ఉన్నాయి. కొండల మధ్యలో వాటర్ ఫాల్స్ కూడా ఉంటుంది. రైనీ సీజన్లో అయితే చాలా ఫ్లో హెవీగా అయితే ఉంటుంది. ప్రెసెంట్ అయితే వాటర్ ఫాల్స్ ఏమీ లేదు.
టెంపుల్ దగ్గర అయితే వసతి గృహాలు కూడా ఉన్నాయి. ఎవరైనా వచ్చి స్టే చేయాలన్నా కూడా స్టే చేసుకోవచ్చు. రూమ్స్ జస్ట్ 300 రూపీస్ నుంచి అయితే ఉంది. ఆ స్వామివారిని దర్శించుకునే దానికి టైమింగ్స్ వచ్చేసి పొద్దున్నే 6:30కి అయితే ఓపెన్ చేస్తారు. అండ్ 12:30కి అయితే క్లోజ్ చేస్తారంట. అండ్ సాయంత్రం అయితే 3కి ఓపెన్ చేసి నైట్ 7:30 వరకు అయితే ఉంటుంది. ఇంక మా లగేజ్ అంతా మేము ఇక్కడ స్టాండ్లో పెట్టేసుకుని లోపల దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. మేము ఇంకా క్యూ లైన్లోకి వెళ్ళాము. అదృష్టంగా అయితే జనాలు కూడా చాలా తక్కువగానే ఉన్నారు. చాలా వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ 5 మినిట్స్లోనే ఆ స్వామివారి దర్శనం అయితే బాగా జరిగింది. టెంపుల్ లోపలైతే స్వామివారి అద్దాల మండపం అయితే ఉంది. దీనికి స్పెషల్గా ఎంట్రీ టికెట్ ఏం లేదు, జస్ట్ ఫ్రీగా అలా వెళ్ళేసి అయితే చూసి రావచ్చు. ఇంకా మేము గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కారం అయితే చేసుకుని బయటకు వచ్చాము. నైట్ టైం టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంది. యాక్చువల్గా వాటర్ ఫాల్స్ పడుతున్నప్పుడు అయితే ఇక్కడంతా వాటర్ అయితే నిండిపోతుందంట. మేమైతే ఇంకా ఆదిలక్ష్మి అమ్మవారు అయితే ఇక్కడ ఉన్నారు. సో ఆ టెంపుల్ దర్శనానికి అయితే వెళ్తున్నాము. గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ కొంచెం దూరం అలా నడుస్తుంటే ఆదిలక్ష్మి అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. ఈ అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయంట. అమ్మవారి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. టెంపుల్ బయట సైడ్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. గుడి బయట అయితే గొడుగు ఆకారంలో పెద్ద మర్రి చెట్టు అయితే ఉంది. పిల్లలు లేని వారు ఈ గుడి చుట్టూన ప్రదక్షిణ చేసి వాళ్ళ చీర కొంగుతో ఉయ్యాల కాని కడితే సంతాన ప్రాప్తి అయితే కలుగుతుందంట. ఇక్కడైతే చాలా మంది లేడీస్ అయితే ఆల్రెడీ కట్టున్నారు. మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఈ టెంపుల్ని ఇప్పటి వరకు విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఒకసారి అయితే ఈ టెంపుల్ దర్శనానికి అయితే రండి. చాలా బాగుంటుంది ప్లేస్ కూడా. ఇంకా మేమైతే ఆ దేవుడి ప్రసాదం తీసుకున్నాము. అండ్ అలాగే ఇక్కడ దీపాల మందిరం కూడా ఉంది, దాన్ని కూడా ఒకసారి దర్శించుకునేసాము. Okay guys, thanks for watching ఆ వీడియో. మా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఆ పెంచలకోన స్వామి ఆశీర్వాదాలు ఉండాలని నేను కోరుకుంటున్నా. అండ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thanks for watching ఆ video. See you in the next video. Bye bye.